తన వియ్యంకుడి కుటుంబం 3 తరాలుగా బియ్యం వ్యాపారంలో ఉందన్నారు మంత్రి payyavula keshav. తన వియ్యంకుడి కంపెనీ దేశంలోనే భారీ ఎత్తున ఎగుమతి చేసే కంపెనీల్లో ఒకటన్నారు. ఈ మేరకు పయ్యావుల మాజీ మంత్రుల Perni Nani, Ambati Rambabu చేసిన వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు. తన వియ్యంకుడికి కాకినాడ పోర్టు నుంచి రేషన్ బియ్యం అక్రమ ఎగుమతులతో ఎలాంటి సంబంధం లేదన్నారు. ఒకవేళ Ambati Rambabu, పేర్ని నానీలకు ఏమైనా సందేహాలుంటే పోర్టు దగ్గర చెక్పోస్టు ఏర్పాటు చేసుకుని తన వియ్యంకుడి కంపెనీ నుంచి వెళ్లే ప్రతి లారీని ఆపి ప్రతి బియ్యం బస్తాను తనిఖీ చేసుకోవచ్చని సెటైర్లు పేల్చారు. తానే అంబటి, Perni Nani కూర్చోవడానికి కుర్చీ, టెంట్ కూడా ఏర్పాటు చేస్తానన్నారు. తన వియ్యంకుడి గోదాం నుంచి లారీ బయలుదేరిన వెంటనే ఆ సమాచారం వారికి అందేలా ఏర్పాట్లు చేస్తానన్నారు మంత్రి పయ్యావుల. తన వియ్యంకుడి కంపెనీ రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేస్తుందని, సొంత మిల్లులో మరపట్టించి ఎగుమతి చేస్తుందని వివరించారు. ఆ కంపెనీ తమిళనాడు వంటి రాష్ట్రాల్లో తినే పారాబాయిల్డ్ రకం బియ్యంను ఎగుమతి చేస్తుందన్నారు. తనతో బియ్యం పొందాక వాళ్ళు ఈ వ్యాపారంలోకి రాలేదని, వాళ్ళ కుటుంబం కొన్ని దశాబ్దాలుగా బియ్యం ఎగుమతి వ్యాపారం చేస్తుందని చెప్పారు. వాళ్ళ కంపెనీ అతిపెద్ద బియ్యం ఉత్పత్తిదారు కూడా అని వివరించారు. తన వియ్యంకుడి కంపెనీ ఏపీలో గింజ కూడా కొనుగోలు చేయలేదని, కేరళ, తమిళనాడు రాష్ట్రాల్లోనే తన వియ్యంకులు వ్యాపారం చేస్తున్నారని మంత్రి కేశవ్ చెప్పారు. గత 5 ఏళ్లలో ఇసుక, మద్యం, బియ్యంలో అనేక అవకతవకలు జరిగాయని ఆరోపించారు. ఈ మేరకు కేబినెట్లో చర్చించామని, గతంలో జరిగిన తప్పుడు విధానాలను సరిదిద్దుతున్నట్లు తెలిపారు. అదానీ అవినీతి వ్యవహారం బయటకు తీసింది తానేనని, ఇప్పటికైనా ప్రపంచం తనను గుర్తించినందుకు సంతోషంగా ఉందన్నారు. కోర్టులో కేసు వేసింది కూడా తానేనని, పార్లమెంటు అదానీ వ్యవహారంపై వాయిదా పడుతూనే ఉందని, ఏమి జరుగుతుందో చూద్దామన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కాకినాడ పోర్టుకు వెళ్లి బియ్యం అక్రమ రవాణాపై ఆరా తీసిన సంగతి తెలిసిందే. అయితే పవన్ తనిఖీలపై మాజీ మంత్రి Perni Nani స్పందించారు. కాకినాడ పోర్టులో స్టెల్లా షిప్ను సీజ్ చేయమని చెప్పిన పవన్ పక్కనే ఉన్న కెన్స్టార్ షిప్ను ఎందుకు సీజ్ చేయలేదో చెప్పాలన్నారు. కెన్స్టార్ షిప్ యజమాని శ్రీను మంత్రి payyavula keshav వియ్యంకులని, అందుకే ఆ షిప్ జోలికి వెళ్లటం లేదన్నారు. కెన్స్టార్ షిప్ను కూడా సీజ్ చేయాలని Perni Nani అన్నారు. దీంతో మంత్రి payyavula keshav స్పందించి కౌంటర్ ఇచ్చారు.